Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? తిరుపతి నుంచి వచ్చేసాం మేము. నా గొంతు అయితే పోయింది వాటర్ చేంజ్ వల్ల. అండ్ రాత్రి అన్నం వండితే అది మిగిలిందనమాట చాలా. సో ఎప్పుడు చేసే పోపన్నం కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఆలు రైస్ లాగా చేస్తున్నాను నేను, పొటాటో రైస్ లాగా చేస్తున్నాను. సో దానికోసం అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది అన్నం మిగిలిందనమాట చాలా. పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, పొటాటో ఒకటి కట్ చేస్తున్నాను. సో ఇది కట్ చేసిన తర్వాత అప్పుడు చేస్తాను. నేను పొటాటో ముక్కలు కట్ చేసుకున్న పొటాటో రైస్ లాగా ఆలుగడ్డ వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నా అనమాట. సో ఇప్పుడైతే నేను స్టవ్ మీద బాండి పెట్టేశాను. సో కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేస్తాను. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసాను. ఇది ఇప్పుడు కాగుతుంది. కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసాను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసాను. ఇది వేగుతుంది. ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, సో కొంచెం కరివేపాకు కూడా వేసాను. వేయిస్తున్నాను. ఈ పప్పులన్నీ వేగాలన్నమాట. మంచిగా వేగిన తర్వాత అప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అక్కడ నేను మా అమ్మ వాళ్ళ మేనత్త కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, బాబాయ్ వాళ్ళ ఇంటికి. అక్కడ గోరింటాకు చెట్టు ఉందన్నమాట. అక్కడ గోరింటాకు కోసుకొని వచ్చాము. సో ఇప్పుడు అది నేను గ్రైండ్ చేస్తున్నా సాయంత్రం పెట్టుకోవడానికి. 2 రోజులు అయింది చేద్దామంటే ఇంకా ఓపిక లేదు, టైం లేదు, అందుకని ఇప్పుడు చేస్తున్నా అనమాట వంట చేసుకుంటూ. సో ఈ పప్పులు <coughs> పోపు గింజలు అయితే వేగిపోయాయి. ఆనియన్ పచ్చిమిర్చి వేస్తున్నా. ఇది కొంచెం వేగాలన్నమాట, కొంచెం మెత్తబడాలి, కలర్ చేంజ్ అవ్వాలి. కొంచెం మెత్తబడినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఆయిల్తో పాటు కొద్దిగా నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటా, ఎక్కువ అన్నం మిగిలినప్పుడు పోపన్నం, నిన్న పోపన్నం చేశానని చెప్పి ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఆలుగడ్డలు వేసి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
సో చూడండి, ఇవి కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేసేసుకొని కొంచెం పసుపును కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. మళ్ళీ కావాలంటే అన్నం వేసి కలిపేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం వేసాను నేను. సో ఇందులో కొంచెం అంత కారం వేసి, కొంచెం అంత కారం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసాను, కొద్దిగా గరం మసాలా. ఒకసారి కలిపేసుకోవాలి. సాల్ట్ వేసాం కాబట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాం ముక్కలు మెత్తబట్టడానికి. సో చూడండి, కూర అయితే మగ్గిపోయింది, పొటాటో అయితే మగ్గిపోయింది. చూడండి, ఇంకా కొంచెం, ఇంకొక 5 మినిట్స్ ఉంచాలి. ఇంకా కొంచెం మగ్గితే బాగుంటుంది. సో గోరింటాకు గ్రైండ్ చేశాను. ఇది సాయంత్రం పెట్టుకుంటాం మేము. సో పొటాటోస్ మగ్గిపోయాయి. ఇందులో ఇప్పుడు నేను రైస్ వేసేస్తాను అనమాట. సో రైస్ వేసేసాను. ఇప్పుడు మనం మొత్తం కలిసేలాగా ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం. సాల్ట్ నేను కొంచెమే వేసా కదా, మొత్తం ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత సాల్ట్ మనం వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా ఉందో. సో ఫైనల్లీ దీని మీద కొంచెం సాల్ట్ను కొంచెం కారపొడి చల్లాను. చాలా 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 బాగుంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో ఇప్పుడు మేము ఇది తిని చూపిస్తామన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఇప్పుడు ఇలా నేను మూత పెట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి బంద్ చేద్దామన్నమాట. మగ్గుతుంది ఇది. సో చూడండి, యమ్మీ యమ్మీ పొటాటో ఫ్రైడ్ రైస్ చేశాను. ఇప్పుడు శ్రీతజ దగ్గరికి నేను తీసుకెళ్తున్నా. శ్రీత ఇదిగో వస్తున్నా.
సో ఎలా ఉంది శ్రీత?
చూడ్డానికి అయితే సూపర్ యమ్మీగా ఉంది. తింటే ఎట్లుంటుంది చూద్దాం.
తిని చెప్పు ఎట్లుందో. బాగుందా?
అబ్బా, నిజంగా మస్తు ఉంది.
ఏది ఎక్స్ప్రెషన్ ఏది? ఇంకొకటి. ఓకే, సో అలా ఆలు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. శ్రీతజాకి అయితే సూపర్ నచ్చింది అనమాట. నేను కూడా తినాలి ఇప్పుడు. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye, take care. Thank you for subscribing me and like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.